విషయం నాకు బాగా తెలుసు. వాళ్ళంతా ఎన్నో రకాలుగా ఆకర్షణ చేసుకుందాం అని చెప్పి ప్రయత్నించారు. అవన్నీ కూడా పట్టించుకోకుండా కేవలం నాకు ఇచ్చిన మాట కోసం ఈ రోజున ఇంత ఘనంగా అట్టహాసంగా పార్టీలో చేరాడు. ఏదైనా పేరే డబ్బు, డబ్బుతో అందరికీ అవసరం ఉంటుంది. ఈ పార్టీకి ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళందరూ అవసరం. బాగా పనిచేయాలి, ఈ యొక్క సేవల్ని పార్టీ పూర్తి స్థాయిలో వినియోగించుకోవడం అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా అదే డబ్బు అవసరమే తప్ప ఆశ కాదు. ఆ డబ్బుతోనే డబ్బులు పొందాలని చెప్పి చాలా ప్రయత్నించారు విన్నాం మొన్న. అవన్నీ కూడా బెడిసికొట్టినాయి. డబ్బు అనేది ఆ రోజుకో ఆ క్షణానికో ఆ సమయకాలానికో తప్ప నాయకత్వం అనేది ఖచ్చితంగా చిరస్థాయిగా నిలబడుతుంది. మనం ఎప్పుడైతే నిజాయితీగా పనిచేస్తామో మన తరపున ప్రజలు నమ్ముతారు, నాయకుడు వెనకాల కార్యకర్తలు నమ్ముతారు, మన పార్టీని ప్రజల్లో తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ రోజున ఇందాక పెద్దలు చెప్పినట్టుగా బలరామకృష్ణ మాత్రం వచ్చినప్పటి నుంచి ఓ సంచి పట్టుకోవడం, ఓ పదివేలు ఇవ్వాలి ఇవ్వడం, మళ్ళీ నెక్స్ట్ డే అతని ముఖం చూడకపోవడం.